హలో అండి, బాగున్నారా? నేను మీ నరేష్. ఈరోజు అయితే నేను ఇక్కడ వైరింగ్ చేయడానికి అయితే వచ్చానమాట. ప్రజెంట్ ఇప్పుడు నేను వైరింగ్ అయితే చేస్తాను. అది ఎట్లా చేస్తాను అనేది మీకు ఒకసారి చూపిస్తాను, రండి. ఇదైతే హాల్ అనమాట. అంటే హాలు కిచెను రెండు కలిపి ఉంటాయి. ఇది కిచెన్ హాలు రెండు కంబైండ్ అయ్యి ఉన్నాయి. ప్రజెంట్ అయితే నేను బెడ్రూమ్లో అయితే వైరింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ప్రజెంట్ బెడ్రూమ్ అయితే ఇంచుమించు కంప్లీట్ అయితే అయిపోయింది. రెండు ఫ్యాన్లు, రెండు సీలింగ్ లైట్స్, అక్కడ ఒక పాయింట్ వస్తుంది. ఇక్కడ 2-వే స్విచ్ కనెక్షన్ అనమాట. ఇది అంటే ఇక బెడ్ వస్తుంది, బెడ్ మీద ఉండే లైటు ఫ్యాన్ ఆన్ ఆఫ్ చేసుకునే దానికి అనమాట. ఇదొక లైటు, ఇదొక లైటు, అదొక ఫ్యాను, ఇదొక ఫ్యాను. బెడ్రూమ్లో రెండు ఫ్యాన్లు కావాలన్నారు, అందుకని బెడ్రూమ్లో ఇదొక ఫ్యాను, ఇదొక ఫ్యాను, రెండు లైట్లు సెంటర్లో ఇమ్మన్నారు. ఇక్కడ ఒక లైటు, ఇక్కడ ఒక లైట్ ఇవ్వటం అయితే జరిగింది. ప్రజెంట్ అయితే బెడ్రూమ్లో వైరింగ్ ఇంచుమించుగా అయిపోయినట్టే. మొత్తానికైతే బెడ్రూమ్లో వైరింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ హాల్లోకి అయితే వెళ్తానమాట. ఇక ఇక్కడ నుంచి ఇక్కడ కంప్యూటర్ పాయింట్కి అయితే వైరింగ్ లాగాలి. ఇక్కడ నుంచి మెయిన్స్ తీసుకొచ్చి చేస్తే ఇక ఈ రూమ్ అనేది కంప్లీట్ అయిపోద్ది. అక్కడ ఏసీ పాయింట్ ఇవ్వటం అయితే జరిగింది. ఇదండి బెడ్రూమ్లో చేసిన వర్క్. నెక్స్ట్ హాల్లో చేసినాక కూడా మీకు చూపిస్తాను. హాల్లో వైరింగ్ చేస్తున్నాను, చూడండి. ఇదిగోండి, హాల్లో అయితే వైరింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి హాల్లో మొత్తానికి ఒక స్విచ్ బోర్డు. ఇక్కడ కూడా ఏసీ పాయింట్ పెడతాం అయితే జరిగింది. బెడ్రూమ్లో ఏసీ పాయింట్ ఒకటి, హాల్లో కూడా ఏసీ పాయింట్ ఒకటి పెడతాం అయితే జరిగింది అనమాట. ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడైతే ఏసీ పాయింట్ పెట్టుకుంటారు. ఇది అడ్జస్ట్ ఫ్యానుకి దేవుడి గుడిలోకి ఒక లైటు అనేది పెడతాం అయితే జరిగింది. సీలింగ్లో ఫ్యాన్ పైపు, ఫ్యాన్కి 4 లైట్లకి వైరింగ్ అయితే జరిగిందనమాట. ఇది వచ్చేసి మిక్సీ గ్రైండర్కి పెట్టాల్సింది, ఇది ఫ్రిడ్జ్కి అనమాట. అలాగే ఇది వచ్చేసి టీవీ దగ్గర వైఫై అలా పెట్టుకునే దానికి ఇది టీవీకి సపరేట్గా బాక్స్ అనమాట. కేబుల్ వైరు కూడా నెట్ వైరు కూడా లాగడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మెయిన్ బోర్డు అనమాట అండి. మొత్తం దానికి సంబంధించిన సర్క్యూట్ మొత్తం ఇక్కడైతే ఉంటుంది. రెండు ఏసీలకు సంబంధించింది, మెయిన్స్కి సంబంధించింది ఇక్కడైతే ఇవ్వడం జరిగింది అనమాట. ఇదంతా బయట బాల్కనీ సైడ్ అనమాట. ఇది వాషింగ్ మిషన్కి సపరేట్గా లైన్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇది వచ్చేసి ఇక్కడ స్విచ్ బోర్డు అనేది ఉంది. ఈ బయట సైడ్కు కావాల్సిన స్విచ్ బోర్డు అది. ఈ వాష్రూమ్ అయితే ఎదరికి ఎక్స్టెండ్ అయితే చేస్తున్నారు, పెంచుతున్నారు. అది పెంచిన తర్వాత అయితే దానికి గాడి కొట్టించి చేయాల్సి వస్తుంది. ఇది వచ్చేసి వాషింగ్ మిషన్ అండి. ఇది వచ్చేసి కాలింగ్ బెల్లుకి 2-వే స్విచ్కి అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక్కడ అంతా టైల్స్ అయితే వస్తాయి.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గంట సింబల్ ఆన్ చేస్తే నేను పెట్టిన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.